సమయంలో చూసామంటే 7 నక్షత్రాలు ఇట్లా ఎస్సాకారంలో ఉంటాయి. ఆ యొక్క 7 నక్షత్రాలు సప్త ఋషులు. వాళ్ళు ఎవరయ్యా అంటే కశ్యప, అత్రి, భరద్వాజుడు, విశ్వామిత్రుడు, గౌతముడు, జమదగ్ని, వశిష్ఠుడు. 7 నక్షత్రాలు. ఏడో నక్షత్రం వశిష్ఠుడు. ఆ ఏడో నక్షత్రం పక్కన ఇంకొక నక్షత్రం దేదీప్యమానంగా వెలుగుతూ ఉంటుంది అనమాట. ఆమె అరుంధతి దేవి అనమాట. ఒక పూర్వ హిస్టరీ ఏంటంటే శివుని గురించి ఘోర తపస్సు చేస్తే అరుంధతికి వరం ఇస్తాడు. ఎవరైతే నూతన దంపతులు పెళ్ళైన తర్వాత నీ దర్శనం చేసుకుంటారో, నక్షత్ర దర్శనం చేసుకుంటారో వాళ్లకు సకల శుభములు కలిగించుగాక, పుత్రపౌత్రాదులను ప్రసాదించుగాక అని చెప్పేసి అరుంధదేవికి వరాన్ని ఇస్తారు అనమాట. అరుంధతి చాండాల స్త్రీ, వశిష్ఠుడు బ్రాహ్మణుడు అనమాట. ఏ విధంగా అయితే వాడిద్దరు అన్యోన్య దాంపత్యంతో చాలా యుగాలు కలిసిమెలిసి ఎలాగైతే ఉన్నారో అలానే మీ ఇద్దరు కూడా వాళ్ళలాగానే కలిసిమెలిసి ఉండాలని చెప్పేసి దర్శనం చేయిస్తారు బ్రాహ్మణులు అనమాట. మనకు హైందవ సంప్రదాయంలో అందుకే ఈ వివాహ వ్యవస్థ అనేది చాలా గొప్పదైనటువంటిది. వాళ్ళ నాన్నగారు కన్యాదానం చేస్తూ ఏం చెప్పారంటే, కన్యాం కనక సంపన్న కనకాభరణయుతం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోక జిగేషయ. నిన్ను ఆయన కంటే నువ్వు చిన్నవాడైనా కూడా నిన్ను మహావిష్ణువుగా భావించి ఆమెను మహాలక్ష్మి, తన కూతుర్ని మహాలక్ష్మిగా భావన చేసి నీ కాళ్ళు చేతులు గిడిచి కన్యాదానం చేశారు. ఆయన ఏం చెప్పాడు అంటే, ధర్మేచ అర్థేచ కామేచ నాతి చరితవ్యేతి. నువ్వేం చెప్పావు? ధర్మేచ అర్థేచ కామేచ నాతి చరామే, అంటే ధర్మార్థ కామాలలో మా అమ్మాయిని చక్కగా చూసుకోవయ్యా అని చెప్పేసి ఆయన అడుగుతున్నాడు. నువ్వేం చెప్పావంటే మొత్తము పంచభూతాల సాక్షిగా, ఇంటి దేవుడు సాక్షిగా, అలానే కొండవంటి కళ్యాణంలో పెద్దవాళ్ళ సాక్షిగా, బ్రాహ్మణుల సాక్షిగా ధర్మేచ అర్థేచ కామేచ నాతి చరామే అని ప్రమాణం చేశావు. ఇవే పెళ్లి నాటి ప్రమాణాలు అనమాట. అది ప్రధానం అనమాట. తర్వాత కన్యాదానం అయిపోయిన తర్వాత మీకు ఆల్రెడీ యజ్ఞోపవీత ధారణ చేశారు బ్రహ్మ ఇది ఉపనయనం చేసినప్పుడు. మళ్ళీ వాళ్ళ నాన్న అమ్మగారు కన్యాదానం చేసిన తర్వాత మళ్ళీ ఇంకో 2 పోగులు వేశారు. అంటే ఇప్పుడు ఈ 2 లోపల ఇంకొకటి ఉంటుంది, మొత్తం 9 పోగులు ఉంటాయి. జంధ్యం ఎప్పుడు కూడా తీయకూడదు. ఆ మేకులకంతా కూడా తగిలించేసేసి ఆఫీసర్ అంతా పోకూడదు. స్నానం చేయడము, సంధ్యావందనం చేసుకోవడం ఎవరికి పడితే వాళ్ళకి ఇలా బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ, అలానే పద్మశాలులు, కంసలి వాళ్ళకు మాత్రమే జంధ్యాది కార్యక్రమాలంతా కూడా ఉన్నాయి. మీ నాన్నగారు మీకు ఏదైతే చెవిలో చెప్పారో అచ్యుతానంద గోవింద ఆ నిత్యము చేసుకుంటూ ఉండడం ద్వారా మీ కుటుంబం అంతా కూడా బాగుంటుంది. ఈ విధంగా సాంప్రదాయ వేదిక. తదుపరి ఈ వివాహం చేయడం ద్వారా ఏంటయ్యా అంటే గృహస్థాశ్రమ యోగ్యాన్ని స్వీకరించావు. ఇంతకుముందు ఆల్రెడీ చెప్పుకున్నాం, అక్కడ మొత్తం 4 ఆశ్రమ ధర్మాలు ఉన్నాయి. బ్రహ్మచర్యము, గృహస్థాశ్రమము, వానప్రస్థము, సన్యాసము. బ్రహ్మచర్యం అంటే విద్య నేర్చుకునే సమయం అంతా కూడా బ్రహ్మచర్యము. గృహస్థాశ్రమం అంటే ఇక జీవన విధానం అన్నమాట. ఇంకా మీ భార్య, పుత్రులు, ఈ యొక్క పుత్రులు, పౌత్రులు అంటే మనవాళ్ళు, ఇదంతా కూడా గృహస్థాశ్రమం. దీంట్లో మనము అంతో అంతో ఎంతో కొంత పాపం చేసేసి ఎవరిని అంటే, ఎందుకంటే మనం బతకడం కోసం ఏదో అనమాట, కుటుంబాన్ని పోషించాలా, ఆ యొక్క టెన్షన్స్ తో ఇంత చిన్న పాపం ఉంటుంది. ఆ యొక్క పాపాలని కూడా అధిగమించి ధర్మబద్ధంగా జీవించడమే గృహస్థాశ్రమ ధర్మము. ఎన్ని సమస్యలు ఉన్నా కూడా భార్య నెట్టి పరిస్థితులు కూడా విడువరాదు. అందుకోసమే ఈ ధర్మం చాలా గొప్పది అన్ని ఆశ్రమ ధర్మాల్లో కల్లా కూడా. అందుకోసమే ఈ యొక్క ఇంగ్లీష్ వ్యవస్థ అంతా కూడా వాళ్ళకు డివోర్స్ అనేటువంటి వ్యవస్థ ఉంది, కానీ మనకు డివోర్స్ అనేటువంటి వ్యవస్థే లేదు.
ఈ కోట్లు ఇవన్నీ మనం సృష్టించబడ్డ తర్వాత ఈ తలాకులు అవన్నీ కూడా మనకు కలపడం ఎందుకు కానీ విడదీసేటువంటి సాంప్రదాయం లేదు. అందుకోసం మన హిందూ సాంప్రదాయం గొప్పదన్నమాట. హిందూ అనేది it's not religion, it's way of living. సనాతన ధర్మ మనకు ఆల్రెడీ చెప్తుంటారు, అందరు వింటూ ఉంటారు. ఆ విధంగా అలానే గృహస్థాశ్రమం అయిపోయిన తర్వాత మనకు ఉన్నటువంటి బాధ్యతలంతా కూడా తీరిపోతాయి. పుత్రులు వాళ్ళు పెళ్లిళ్ళు చేస్తాం, మనవాళ్ళు పుడతారు. మళ్ళీ వానప్రస్థము. వానప్రస్థం అంటే అడవికి వెళ్ళేసేసేసి అందరికీ దూరంగా బతకడం. ఇప్పుడు అడవిలంతా కూడా వెళ్ళలేరు, కానీ ఇంట్లోనే ఉంటూ దైవ జ్ఞానే భక్తి జ్ఞానం అట్లంతా కూడా సముపార్జన చేసుకోవడం అంటే భక్తి ఎందు నిమగ్నం అయిపోవడం. మా యొక్క కోరికలన్నీ కూడా తీరిపోయినాయి, పుత్రులు పౌత్రులు అన్నారు, వాళ్ళ పెళ్లిళ్ళు కూడా చేసినాము. మాకు ప్రతి మనిషి యొక్క అంతిమ లక్ష్యం ఏంటి అంటే భగవంతుని చేరుకోవడం. అదే ప్రతి ఒక్క మనిషి అంతిమ లక్ష్యం. కాబట్టి ఆయన చేరుకునేటువంటి మార్గమే వానప్రస్థము. ఇంకా చివరిగా వైరాగ్యం పొందుతారు. భక్తి జ్ఞాన వైరాగ్యాలు అంటే వైరాగ్యం కలిగి, వైరాగ్యం అంటే కాషాయ వస్త్రాలు ధరించడం కాదు, దీంట్లోనే ఉంటూ అందరి మధ్యనే ఉంటూ బ్రహ్మయందు మన మనసు నిమగ్నం చేయడం అనమాట. అంటే దేవుడి మీద భక్తి ఉండాలి, ఇంకా ఏవి పట్టించుకోకూడదు. వాళ్ళు పెద్దలు వాళ్ళ ఇష్టం, వాళ్ళు వాళ్ళ వైరాగ్యం వాళ్ళ మోక్షం, ఈ విధంగా ఉంటాయన్నమాట. దాన్ని వానప్రస్థము సన్యాశ్రమం ఉంటాయి. అలా లగ్నము జీలకర్ర బెల్లం ముహూర్తం అంటే జీలకర్ర బెల్లము ఇద్దరు కూడా ఒకరి కళ్ళలో ఒకరు చూసుకోవడం. అంతవరకు ఈ పూర్వం అంటే కూడా మీ నాన్నగారి పెళ్లి లేదంటే మీ యొక్క తాత ముత్తాత గారి పెళ్లిలో అంతా కూడా నిశ్చితార్థము పెళ్లి చూపులు అటువంటి కార్యక్రమాలే లేవు. ఇప్పుడు మన సమయంలోనే, మళ్ళీ అంటే ముందు తరాల్లో ఉన్నాయి. మా నాన్నగారు మీ గారు పెళ్లి చూపులు చూసుకుని ఉంటారు, మేము మీరు పోయి వచ్చారు, నేను వెళ్ళొచ్చాను పెళ్లి చూపులకి. లేదంటే ఫేస్బుక్ లోనో వాట్సాప్ కాల్స్ మనమన్నా చేసుకుని ఉంటాం. అన్ని కూడా పోయినాయి, అట్లా జరిగినాయి. దీనిలో కనీసం ఇప్పుడు జరుగుతున్నటువంటిది. కాబట్టి అటువంటి సాంప్రదాయాలు లేవు. అంటే మంచి అమ్మాయిని వాళ్ళని వెతికి తీసుకొస్తారు మీ అబ్బాయి కోసం అని. మీరు కూడా మీ నాన్నగారి వాళ్ళు ఈ అబ్బాయిని తీసుకొస్తారు. పెళ్ళప్పుడే అనమాట. తరసల్లా ఎప్పుడైతే ఇప్పుడు జీలకర్ర బెల్లం పెట్టుకుంటారు అప్పుడే ఒకరి కళ్ళలో ఒకరు చూసుకోవడం అనమాట. అంటే పాజిటివ్ ఎనర్జీ, ప్రేమ అనేది ట్రాన్స్ఫార్మ్ అవుతుంది అనమాట. మొదటి చూపు మొదటి స్పర్శ ఆ విధంగా అనమాట. తర్వాత తరువాత లగ్నంచ బాధ కట్టించి కంకణం, ఇద్దరు కూడా కంకణం కట్టుకున్నారు. అంటే నీకు నేను రక్ష, నాకు నువ్వు రక్ష, మన ఇద్దరం కూడా మన కుటుంబానికి కూడా రక్షగా ఉండాలి. కంకణం కట్టుకున్నారు. తొలబట్టి తాళిబుట్ట అనేది కట్టడం జరిగింది. మాంగళ్యం తంతునా నేనా మమ జీవన హేతునా, నన్ను ధర్మబద్ధంగా నడిపించడానికి ధర్మపత్తిగా నా జీవితంలోకి వచ్చావు. కంటే బద్ధామి శుభగే పంజీవ శరదశతం, మరిద్దరం కూడా కలిసి ధర్మబద్ధంగా జీవిస్తామని చెప్పేసి మాంగళ్యం కట్టడం జరిగింది. తదుపరి తలంబరాలు. తలంబరాలు అంటే ఏంటయ్యా అంటే కేవలము బియ్యము ముత్యాలు మాత్రమే. ఇప్పుడు మధ్యలో పూసలంతా ముత్యాలు దొరకడం చాలా కాస్ట్లీ అయిపోయినాయి. పల్స్ దొరకాలంటే చాలా ఇబ్బంది అనమాట. కాబట్టి ఈ పూసలు తరమాలు కాదు మట్ట ఇవన్నీ మంత్రాలు లేవు, కేవలం బియ్యానికి మాత్రమే. నవగ్రహాల్లో చంద్రబలం, చంద్రుడు ప్రధానమైనటువంటి దేవత. చంద్రబలాన్ని చూసే వివాహం నిర్ణయిస్తారు. అంటే చంద్రుడు బలంగా, చంద్రుడు ఎందుకు బలాన్ని నిర్వహిస్తారంటే ఇద్దరు కూడా మనస్సు ఏకం కావడం కొరకే చంద్రబలం చూస్తారు, మనస్సు కారకుడు. అందుకోసమే చంద్రుడికి సంబంధించినటువంటి ధాన్యము బియ్యం కాబట్టి బియ్యం పోసుకుంటారు. అంటే ఇద్దరు మనస్సులు ఏకం కావడం కొరకు. అలానే పాలు కూడా పోస్తామా, పాలకు కూడా అధిపతి, క్షీరానికి అధిపతి కూడా చంద్రుడే. మనస్సులు ఏకం కావడం కొరకే ఋషులు ఈ సాంప్రదాయం అంతా కూడా ఏర్పాటు చేశారు. వాళ్ళే మన సైంటిస్ట్ అనమాట. అలానే తలంబ్రాలు, కొంగుమళ్ళు ఇద్దరిని కూడా జతపరచడము, పూలమాలలు మార్పిడి, అలానే అరుంధతి దర్శనం. ఇంకా చివరిగా అరుంధతి దర్శనం ఎందుకు వస్తామంటే చెప్పుకున్నాం మనం, ఇలా సకల సౌభాగ్యాలు ప్రసారిస్తారని చెప్పేసి. ఇట్లా ఈ యొక్క అరుంధతి దర్శనమే కాకుండా నలుదిక్కుల నాలుగు దేవతలు ఉంటారు. తూర్పుకు చతుర్భుజ, ఇంద్రుడు ఇంద్రాణీదేవి అధిపతి. వాళ్ళగా రక్షాబంధన్ అంటే అనమాట. భార్యకు భర్త కడతారు అంటే నీకు నేను రక్ష, నాకు నవరక్ష, మనిద్దరం కూడా జగత్తు అంతా కూడా రక్ష. పర్వది కాలంలో అన్నా చెల్లెళ్ళు అక్కా తమ్ముళ్ళు కట్టుకోవడం ఆచారంగా ఉంది. ఎవరైనా కట్టుకోవచ్చు అనేటటువంటి శాస్త్రం ఆధారంగా చెప్పబడుతున్నమాట. ఇటువంటి రెండు చేతులు అర్ఘ్యం పట్టండి, రెండు చేతులు బొటన వేలు తగిలించుకోరు. అటువంటి ఇంద్రలోకంలో ఉండేటువంటి సకల సౌభాగ్యాలు మీకు ప్రసాదించమని చెప్పేసి ఇంద్రుడిని వేడుకోండి.
ఎవరిది?
ఇంద్రాయ నమః అనుకోండి, చూపించు, తూర్పు చూపించు. ఇంద్రాయ నమః ఇట్లా చూపించండి.
ఫస్ట్ డ్రెస్ సైడ్లో పడేది.
ఇంద్రాయ నమః ఇట్లా వదిలిపెట్టేసింది. ఇదమర్ఘ్యం ఇదమర్ఘ్యం సమర్పయామి. మళ్ళీ ఇట్లా దక్షిణ దిక్కు తిరగండి.
యమాయ నమః.
అలా దక్షిణ దిక్కుకంతా కూడా యముడు అధిపతిగా ఉంటాడు. యముడు ఏం చేస్తాడు? ప్రాణాలు హరించేటువంటి వాడు. కాబట్టి దక్షిణ దిక్కుకు తలపెట్టి పనుకోకూడదు అంటారు అనమాట, ఉత్తరం అట్టేసి. కాబట్టి అటువంటి ఆయుష్ ఆరోగ్యము సంపూర్ణంగా ప్రసారించమండి అని చెప్పేసి, ఆమె ఎల్లప్పుడూ కూడా ముత్తైదుగా ఉండాలని చెప్పేసి, మీరు ఏ దిక్కుకు వెళ్ళినా కూడా ప్రయాణాలు చేస్తుంటారు, ఏ తూర్పోట్ల ఏ దిక్కుకు వెళ్ళినా కూడా క్షేమంగా ఇంటికి రావాలని చెప్పేసి నువ్వు కోరుకోమా. అలానే మీ భార్య కూడా ఎల్లప్పుడూ కూడా సకల సౌభాగ్యాలు నిండి ఉండాలని ప్రార్థన చేసుకోండి. చూపించి వదిలిపెట్టేసండి. యమాయ నమః ఇదమర్ఘ్యం ఇదమర్ఘ్యం సమర్పయామి. ఇట్లా పడమరకు తిప్పండి, తిరగండి.
ఇద్దరు వీక్షణ రెడీ చేయకు.
అలానే
హారతి పట్టుకోరా.
పోదాం తీద్దాం.
తదుపరి వరుణుడు, పశ్చిమానికి వరుణుడు, ఆయన
పశ్చిమానికి వరుణుడు.
ఫస్ట్ పట్టుకురా ఇద్దరిది.
ధాన్యాధిపతి అనమాట. అంటే అన్నం ఇవన్నీ కూడా ఎటువంటి లోటుపాట్లు లేకుండా ఉండాలని చెప్పేసి అందరు కుటుంబ సభ్యులందరూ కూడా బాగున్న ప్రార్థన చేసుకొని వదిలిపెట్టేసారు.
ఇద్దరు వీక్షణ పట్టుకురా.
వరుణాయ నమః. ఇదమర్ఘ్యం సమర్పయామి.
ఇదమర్ఘ్యం ఇదమర్ఘ్యం సమర్పయామి. ఇలా ఉత్తరం తిరగండి. మళ్ళీ
ఇంకా కుబేరుడైన.
ఉత్తరానికి కుబేరుడు అధిపతి. జీవనం సాగించాలంటే డబ్బు కావాలా, ధనం మూలం ఇదం జగత్, ఎవరైనా సరే. కాబట్టి అటువంటి ధనానికి ఎటువంటి లోటుపాటు లేకుండా ఉండాలని చెప్పేసి చూపించి
వాళ్ళే
అవును, బాగా చెప్తున్నారు.
వదిలిపెట్టండి.
కుబేరాయ నమః.
కుబేరాయ నమః ఇదమర్ఘ్యం
ఇదమర్ఘ్యం.
విశదీకరణ చెప్తారు కదా.
ఇదమర్ఘ్యం సమర్పయామి. అలానే ఈశాన్యముల తిరగండి.
అందుకే నేను మొత్తం తీసుకుంటాను.
మొత్తము ఈ యొక్క వివాహ వ్యవస్థ అంటే 4 వేదాలు, 18 పురాణాలు, సకల శాస్త్రాలు, స్మృతులు, శృతులు, వీటినన్నింటినీ కూడా మనకి ప్రొవైడ్ చేశారన్నమాట ఋషులే.
సరే.
వాళ్ళే మన సైంటిస్టులు. వాళ్ళు తృప్తి పరిచేది ఎప్పుడయ్యా అంటే మనం శాస్త్రోక్తంగా వివాహం చేసుకుంటూ యజ్ఞయాగాదులు చేసుకుంటుంటారు, వాళ్ళకి అదే తృప్తి. వాళ్ళని తృప్తి పరచాలంటే ఇవన్నీ కూడా చక్కగా జరగాల. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ముహూర్తానికి జీలకర్ర బెల్లం పడాల్సిందే. అంటే ఎంత లేట్ చేసినా కూడా వాళ్ళకి బాధ అనమాట, మేము ఇచ్చిన దాన్ని వాళ్ళు ఉపయోగించుకోలేకపోతున్నారని. అందరూ ప్రపంచం మొత్తం బలుబలంతా ఆఫ్ చేసి కూర్చుంటే ఆయన ఆత్మ శాంతించదా? శాంతించదు.